హలో అండి, ఈ పాటికి అందరూ చాలా మంది ఎదురు చూస్తూ ఉండుంటారు. సో కలంకారీ కాటన్ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. చూసారు కదా, చుట్టూ ఎటు చూసినా మన కలంకారీ కాటన్ శారీస్ అనమాట. న్యూ స్టాక్ నైటే దిగినాయండి, న్యూ స్టాక్ అనమాట. అండ్ కలర్స్ అయితే అసలు మత్తిపోతుంది నాకైతే, ఒకదానికి మించి ఇంకోటి, అసలు లేని కలర్ లేదండి. అండ్ ఇవాళ సండే కాదండి, మనది Kalamkari day and no sold out day. ఎందుకంటే అంత బల్క్లో తెచ్చాను స్టాక్, ఎవ్వరికి మ్యాక్సిమం నేను సోల్డ్ అవుట్ చెప్పదలుచుకోలేదండి. నేను చెప్పి చెప్పి నాకే ఏంటోలాగా అనిపిస్తుంది. సో ఇవాళ నో సోల్డ్ అవుట్ డే అనుకోండి. అండ్ ప్రతిదీ మీరు అడిగిన ప్రతిదీ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. అంత బల్క్లో చేయించాను. అండ్ టోటల్ అబౌట్ 300 శారీస్ ఉంటాయండి. సో అందులోని బెస్ట్ క్వాలిటీ అండ్ బెస్ట్ ప్రైస్లో అనమాట. ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇవాళ వీడియో ఎండ్ వరకు నిదానంగా చూసుకోండి అండ్ మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. And new stock, new collection, 750 rupees మాత్రమే అండి. కలంకారీ, ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్, అది కూడా బెస్ట్ క్వాలిటీ అనమాట. క్వాలిటీ విషయంలో మనం కాంప్రమైజ్ అయ్యేదే లేదు. అండ్ సూర్యలక్ష్మి గారు మళ్ళీ చెప్తున్నా, మన ఇద్దరికి గొడవలొద్దు. రేపు కనుక సోల్డ్ అవుట్ చెప్తే మన ఇద్దరికి గొడవలేదమ్మా అని పెట్టారు నార్మల్గా సరదాగా. సో గొడవలు వద్దండి, ఇవాళ మన అందరం హ్యాపీగా శారీస్ పర్చేస్ చేసుకున్నా. నేను కూడా హ్యాపీగా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా స్టాక్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి అండ్ మంచి కలర్స్లో ఉన్నాయి మెయిన్గా. అండ్ బెస్ట్ క్వాలిటీ అండి, మీరు అస్సలు డౌట్ పడక్కర్లేదు. సో నేను ఇంకా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి మస్టర్డ్ షేడ్ అండి. మస్టర్డ్ షేడ్స్లో కూడా చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఈ షేడ్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ప్రతి డిజైన్ చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, మంచి పిచ్వాయి డిజైన్ అనమాట. ఆల్ ఓవర్ పిచ్వాయి డిజైన్ వచ్చి వన్ సైడ్ సింగిల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. అండ్ కలర్ చూసారా ఎంత బాగుందో, ప్యూర్ కాటన్ అండి, లైట్ వెయిట్లో వస్తాయి. ఇవైతే వాష్ పడే కొద్దీ ఇంకా మనకి షైన్ వస్తుంది అనమాట. అంత ఫైన్ క్వాలిటీ శారీస్ అండ్ చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు అండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు మాత్రమే. ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా మీకు బయట ఎక్కడ ఈ క్వాలిటీ అయితే రాదు. నేను ఎందుకు ఇవ్వగలుగుతున్నా అంటే చూసారు కదా ఎంత బల్క్లో చేయించానో. నేను ఏదో 10-20 తెచ్చేసి అట్లా కాదండి, అంటే ఓల్డ్ స్టాక్ కూడా కాదు, న్యూ స్టాక్లో అది కూడా బల్క్లో తెప్పించి నేను 750 రూపీస్కి ఇవ్వగలుగుతున్నాను. సో చూడండి, బెస్ట్ క్వాలిటీ అనమాట. 750 రూపాయలు మాత్రమే, ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఇవాళ శారీస్కి మాత్రం మీరు 2 తీసుకున్నా 3 తీసుకున్నా ఓవరాల్గా ఎక్స్ట్రా 100 రూపీస్ పే చేయాలన్నమాట. సింగిల్ శారీ అయినా ఎన్ని శారీస్కైనా ఎక్స్ట్రా 100 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో చూడండి, శారీస్ అయితే best quality pure Kalamkari cotton sarees అనమాట. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్రైట్ రెడ్ షేడ్ మీద మనకి ఎల్లో అండ్ బ్లూ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు బ్లూ కలర్ బేస్ వచ్చి బార్డర్ స్టైల్లో వచ్చిందండి. అండ్ మెయిన్ ఇది క్లాత్ ఏనండి. డిజైన్స్ మీకు ఎక్కడైనా ఉంటాయి కానీ main cloth and blouse designs చూడండి మన దగ్గర ఎంత బాగుంటాయో. స్పెషల్గా నేను డిజైన్స్ ఇచ్చి చేపిస్తాను, అది కూడా బెస్ట్ క్లాత్ అండి. ఫ్యాబ్రిక్ విషయంలో కాంప్రమైజ్ అయ్యేదే లేదు. సో అసలు జనరల్గా కలంకారీస్ కొంచెం వెయిట్ ఉంటే మందం ఉంటే, బట్ ఇది చూడండి చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే. అండ్ మీకు శారీ మీకు పర్చేస్ చేసుకున్నాక, ఆర్డర్ చేసుకున్నాక మీకు వచ్చాక మీరే నాకు డెఫినెట్గా చెప్తారు, అంత బాగున్నాయి శారీస్ అయితే. ఫ్రెష్ స్టాక్ అండి, New Collection అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పల్లకి డిజైన్ వచ్చింది. ఎల్లో కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్ తో మనకి పల్లకి డిజైన్ వచ్చింది. అండ్ చుట్టూ కూడా ఇలా డ్రమ్స్ వచ్చి చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజెస్ అయితే మన దగ్గర నిజంగా అండి అసలు ఎంత బాగుంటాయో. నేను స్పెషల్గా బ్లౌజెస్ డిజైన్స్ ఇచ్చి చేపిస్తా కాబట్టి మన దగ్గరికి ఇంత మంచి కాంబినేషన్స్ వస్తాయి. చూడండి, కోర అండ్ బ్లాక్ కలర్తో మంచి డిజైన్తో బ్లౌజ్ వచ్చింది, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఈ డిజైన్ చూసారా, బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో. నేను కలంకారీ కోటాస్లో ఎన్ని వందల చీరలు అమ్మాను అండి ఈ డిజైన్లో, స్పెషల్గా ఈ కలర్ అండ్ ఈ డిజైన్లో. చూడండి, అదే డిజైన్లో మనకి కలంకారీ కాటన్లో చేయించారనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన కింద అటువైపు మనకి పీకాక్ డిజైన్తో బార్డర్ స్టైల్లో వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్ తో పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ పళ్ళు వచ్చింది. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ 90 సెంటీమీటర్ శారీ పన్నా వస్తుంది. హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుందండి. ఎంత హైట్ అయినా ఉన్నా కానీ శారీ సరిపోతాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, కోరా బేస్ వచ్చి మనకి బ్లాక్ కలర్ తో డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఇది చూడండి, నేను కట్టుకున్న శారీ కలర్ అండ్ సేమ్ డిజైన్ అనమాట. బుద్ధుడు ఫేసెస్ వచ్చి డార్క్ మెరూన్ షేడ్ అండి, ఎంత బాగుందో. ఈ బుద్ధుడు ఫేసెస్ కూడా చాలా ఫేమస్ కలంకారీస్ లో. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, చాలా సింపుల్ గా చిన్నగా సింపుల్ డిజైన్ నీట్ గా ఉంది. కలర్ కూడా చాలా బ్రైట్ కలర్ అనమాట. అండ్ కలంకారీస్ ఎప్పటి నుండో ఉన్నాయండి, అండ్ ఎప్పటికీ ఓల్డ్ అవ్వని ట్రెండ్, ఇప్పటికైతే ప్రెసెంట్ ఇంకా ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట కలంకారీస్ అయితే. సో చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలా పల్లకి డిజైన్ అనమాట. మంచి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఎంత బాగుందో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బుద్ధుడి faces just black and green కలర్తో డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ కంటిన్యూ అయ్యింది బ్లౌజ్లో కూడా. నన్ను స్పెషల్గా ఈ డిజైన్ చాలా మంది అడిగారండి. సో హై డిమాండ్ మీద నేను ఈ డిజైన్స్లో చాలా చేయించాను. సో చూడండి, శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చి ఎంత బాగుందో చూసారా. మంచి బాటిల్ గ్రీన్ అండి. అక్కడక్కడ మనకి బ్లూ కలర్ యాడ్ అయ్యిద్ది అనమాట. ఇదిగోండి, ఇక్కడ అక్కడక్కడ ఫ్లవర్లో బ్లూ కలర్ యాడ్ అయ్యి మనకి బార్డర్లో చిన్న బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్. ఆ చిన్న బార్డర్లో పీకాక్ డిజైన్ ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి గ్రీన్ బేస్ వచ్చి రెడ్ కలర్తో ఆల్ ఓవర్ ఇలా పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి శారీలో ఉన్న డిజైన్ జస్ట్ మనకి కోరా కలర్ మీద రెడ్ కలర్తో డిజైన్ వచ్చి బ్లూ కలర్లో ఫ్లవర్లో బ్లూ కలర్ ఉందన్నమాట. అండ్ బ్లౌజ్లో కూడా మనకి ఇది బార్డర్ కంటిన్యూ అయింది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది కడితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, మంచి orange and yellow mixed combination అనమాట. న్యూ కలర్ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అండి. ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్ అనమాట. చాలా హెల్దీ కలర్స్ అండ్ ఒంటికి కూడా ఎంత హాయిగా ఉంటాయో శారీస్ అయితే చాలా కంఫర్ట్ అండి మెయిన్. అండ్ ఈ శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. కలర్ కూడా చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలంకారీస్ అయితే ఇంకా ఏ డిజైన్ అయినా కట్టుకుంటే ఎంత బాగుంటాయో అసలు. మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పికాక్ డిజైన్ వచ్చింది అనమాట. అటు ఆరెంజ్ కాదు ఎల్లో కాదండి, ఎంత బాగుందో కలర్ అయితే. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇదైతే ఇంకా వేరే శారీస్ కూడా పేర్ చేసుకోవచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బుద్ధుడు ఫేసెస్లో మంచి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఈ కలర్ కూడా ఎంత బాగుందో చూసారా. మంచి బాటిల్ గ్రీన్ మీద మనకి రెడ్ అండ్ ఎల్లో కలర్తో ఇలా చిన్న బుద్ధుడు ఫేసెస్ వచ్చి one side maroon colour base వచ్చి చిన్న బార్డర్ ఉంటుంది అనమాట. ఈ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. ఈ డిజైన్ అంటే ఏ కలర్ అయినా కడితే చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా బాగా వచ్చినాయి పళ్ళు అన్ని శారీస్కి. పల్లకి డిజైన్తో పళ్ళు వచ్చిందండి. అండ్ సేమ్ బుద్ధుడు ఫేసెస్ బ్లౌజ్ వచ్చి జస్ట్ మనకి బ్లాక్ అండ్ రెడ్ కలర్తో ప్రింట్ ఉంటుంది అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా బ్లౌజ్లో హ్యాండ్స్ కూడా ఇలా బార్డర్ కంటిన్యూ అయ్యిద్ది. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి, 750 రూపాయలు ప్లస్ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో. జస్ట్ బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో ఇలా స్ట్రైప్స్ వచ్చి దానిపైన డిజైన్ కూడా ఎంత బాగుందో చూసారా. చాలా రేర్ డిజైన్ అండి. శారీ బ్లాక్ లవర్స్కి అయితే వాళ్ళ పండగే. చాలా శారీస్ ఉన్నాయి బ్లాక్స్లో. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ బ్లాక్ ఒకటి తీసుకొని వేరే కలర్స్లో కూడా ఇంకోటి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా ఈ క్వాలిటీ అయితే డెఫినెట్గా బయట ఎక్కడ రాదు. మెయిన్ క్వాలిటీ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది అనమాట. బ్లాక్ బేస్ వచ్చి పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్తో పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఇలా డిజైన్ అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది అనమాట. బ్లాక్ బేస్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది బార్డర్ అంతా కూడా. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది అనమాట. మెయిన్ కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. యాక్చువల్గా నేనే 2 ఇయర్స్ బ్యాక్ 1500 ఆ రేంజ్లో తీసుకున్నానండి. అసలు మనకి ఈ ప్రైస్కి అయితే ఈ క్వాలిటీకి అసలు మీకు నిజంగా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. సో చూడండి, ఇది పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్, ఎంత బాగుందో శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకో. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి బ్రైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. ఈ బ్లూస్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు. మంచి బ్రైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో అటు ఇటు బార్డర్ స్టైల్లో వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇవి నేను ఒకసారి స్టాక్కి వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారికి తెచ్చానండి కలంకారీ కాటన్లో. మా అత్తయ్య గారు కట్టుకున్నప్పుడు అసలు నేనే అడిగాను, ఎక్కడ తీసుకున్నారని అడిగాను, నాకు గుర్తులేదనమాట. అంత బాగుంది శారీ అయితే. మా అత్తయ్య గారిని కూడా కట్టుకుంటే చాలా మంది అడిగారంట. సో అప్పుడు నాకు ఆ థాట్ వచ్చింది అనమాట, నేను ఎందుకు తీసుకురాకూడదు, ఎక్కువ కాటన్సే అమ్ముతున్నా కదా, కాటన్స్ కూడా పెడదామా అని చెప్పేసి. అండ్ కట్టుకొని చూస్తే అండి అసలు నిజంగా ఫ్యాబ్రిక్ ఉంది అసలు. ఇంకా కలంకారీ ఆరిజిన్ ఎక్కడో అక్కడి నుండే అండి నేను తెచ్చేది. సో క్లాత్ విషయంలో అస్సలు డౌట్ పడక్కర్లేదు, ప్రీమియం క్వాలిటీ అనమాట. చూడండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ డెఫినెట్గా మీరు కట్టుకున్నా కూడా అడుగుతారండి. అండ్ అసలు మీకే తెలిసిద్ది ఆ కంఫర్ట్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి ఎల్లో షేడ్లో వచ్చింది చూడండి. ఎల్లో కలర్ మీద మనకి జస్ట్ రెడ్ అండ్ బ్లూ కలర్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. చిన్న డిజైన్ వచ్చి చాలా నీట్గా ఉంది. అండ్ అటు ఇటు బ్లూ కలర్తో బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇవైతే నాకు తెలిసి స్టార్చ్ పెట్టుకోకపోయినా చాలా బాగుంటాయండి కట్టుకుంటే, జస్ట్ ఐరన్ చేయించుకుంటే చాలు. అండ్ మన అసలు ఏపీ తెలంగాణలో అసలు వింటర్ లేదు సమ్మర్ లేదు, ఎప్పుడూ కొంచెం వేడిగానే ఉంటుంది. సో కాటన్స్ అలవాటు ఉంటే ఇవి తప్ప వేరేవి కట్టలేరు. సో చాలా మంది నన్ను ఇప్పటికి కూడా కాటన్స్ అడుగుతున్నారు. సో చూడండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా పల్లకి డిజైన్ వచ్చి బ్లూ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చి ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్స్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అండి, ఎంత బాగుందో చూసారా. కోరా అండ్ బ్లాక్ కలర్తో అసలు ఈ డిజైన్లో కలంకారీలో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించినాయి అండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అంటే 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు ఇది చూడండి ఎంత క్లాస్ లుక్ చూపిస్తుంటేనే అసలు ఎంత డీసెంట్ క్లాస్ లుక్ వస్తుంది అనమాట. కోరా బేస్ వచ్చి బుద్ధుడి ఫేసెస్లో ఎల్లో గ్రీన్ అండ్ పింక్ కలర్తో బుద్ధుడి ఫేసెస్ వచ్చి చాలా క్లాస్ కలర్ అండి. అండ్ వన్ సైడ్ ఏమో పింక్ కలర్ బేస్ వచ్చి బార్డర్ స్టైల్లో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళుకి డిజైన్ వచ్చింది అనమాట. పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బ్రైట్ పింక్ షేడ్ అండి, ఎంత బాగుందో అసలు, చాలా క్లాస్గా ఉంది కలర్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చింది. బార్డర్ కంటిన్యూ అయ్యిద్ది అనమాట. బ్లౌజ్లో కూడా పింక్ కలర్ బేస్ వచ్చి ఎంత బాగుందో కలర్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బేస్ వచ్చి పింక్ అండ్ ఎల్లో కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అండి. అసలు ఈ శారీ చూసారా ఎంత బాగుందో, అసలు ఏ కలర్ ఆ కలర్ అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అండ్ అటు ఇటు పింక్ కలర్ బేస్ వచ్చి బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పల్లకి డిజైన్తో పళ్ళు వచ్చింది అనమాట. పళ్ళుస్ అన్నీ కూడా భలే ఉన్నాయండి అసలు. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బా మంచి కోర అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు బ్లాక్ కలర్ చూసారా, అసలు బ్లాక్ లైక్ చేసే వాళ్ళకి వాళ్ళు నిజంగా పండగే అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. బ్లాక్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి పిచ్వై డిజైన్ అనమాట. చాలా బాగుంది, మంచి బ్రైట్ బ్లాక్ షేడ్ అనమాట. అండ్ బార్డర్ చిన్న బార్డర్ వచ్చింది అనమాట, వన్ సైడ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో డిజైన్ అనమాట. బ్లౌజ్ డిజైన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయండి, ఎంత బాగుందో శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ డిజైన్లో మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఎంత బాగుందో శారీస్ అయితే ప్యూర్ క్వాలిటీ అండి, ప్యూర్ కాటన్ శారీ, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది అనమాట. రెడ్ బేస్ వచ్చి కోరా కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి ఆల్ ఓవర్ బ్లాక్ కలర్తో డిజైన్ అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా రేర్ కలర్ అనమాట. ఎంత బాగుంటుందో ఈ డిజైన్ కూడా కట్టుకుంటే. అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్ బాగుంది అండ్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి peacock colour design, peacock design వచ్చింది అనమాట. ఇదిగోండి పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళు వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. నేను ఈ వీడియో నైట్ 12 అవుతుందండి వీడియో నేను నైట్ 12 o'clockకి వీడియో చేస్తున్నాను. సో మీకు టైం కరెక్ట్గా 12కి, ఇవాళ ఆఫ్టర్నూన్ 12కి పెట్టాలని చెప్పేసి నేను నిన్నే వీడియో చేశాను అనమాట. సో చూడండి, శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ బుద్ధుడు ఫేసెస్లో రెడ్ కలర్ వచ్చిందండి. ఎంత బాగుందో, కలర్స్ అన్నీ బాగున్నాయి. సో చూసుకోండి, చిన్న బుద్ధుడు ఫేసెస్ వచ్చి వన్ సైడ్ బార్డర్ వచ్చింది. అండ్ రెడ్ కలర్ మీద బ్లూ అండ్ ఎల్లో కలర్తో డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పల్లకి డిజైన్ పళ్ళు వచ్చిందండి. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి మంచి బ్లూ అండ్ బ్లాక్ కలర్తో డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్లో కూడా మనకి బార్డర్ ఉంటుంది. మంచి కాంబినేషన్స్లో వచ్చాయి శారీస్ అన్నీ కూడా. సో శారీ ప్రైస్ వచ్చి 750 రూపీస్ అంటే 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో వచ్చింది. చూడండి ఎంత బాగుందో. టూ సైడ్స్ చిన్న బార్డర్ వచ్చి అండ్ కింద మనకి పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. కడితే ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది అదే అని కాదండి, అసలు మీకు లేని కలర్ చూసుకోండి. నాకు తెలిసి 2-3 శారీస్ అన్నా తీసుకోవచ్చు. అసలు నేను చెప్పక్కర్లా, ఒక్కొక్కరు 5-6 తీసుకుంటున్నారండి. అండ్ ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. చిన్న ఫ్లవర్ డిజైన్, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు ఇది చూడండి, కలర్ ఎంత బాగుందో, ఎంత ప్లెజెంట్గా ఉందో. మస్టర్డ్ కలర్ మీద బుద్ధుడు ఫేసెస్ అనమాట. బుద్ధుడు ఫేసెస్ కొంచెం పెద్దవి వచ్చాయి. అసలు శారీ అయితే మంచి కలర్లో, అసలు కలర్ ఎంత బాగుందో అండి. అండ్ ఇది కడితే మటుకి అదిరిపోద్ది శారీ అయితే. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మస్టర్డ్ అండి, మంచి మస్టర్డ్ కలర్ అనమాట. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది.
అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు చూసారా, బ్లాక్ అండ్ కోరా కలర్స్లో ఎన్ని ఉన్నాయో. సో బ్లాక్ లవర్స్కి అయితే పండగే అండి. చూడండి ఎంత బాగుందో ఈ శారీ డిజైన్ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు బార్డర్ లాగా వస్తుంది అనమాట, బార్డర్ స్టైల్లో. అండ్ కింద మనకి ఇలాగా జింకల డిజైన్ అండి. ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగో ఇది పళ్ళు అనమాట, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో డిజైన్ అనమాట. ఈ బ్లౌజ్ కుట్టిస్తే మటుకు ఎంత బాగుంటుంది ఈ డిజైన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ మీద అక్కడక్కడ మనకి ఫ్లవర్లో ఆరెంజ్ కలర్తో వచ్చింది అనమాట డిజైన్. ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ లాగా వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్తో పికాక్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లూ కలర్ బేస్ వచ్చి ఆరెంజ్ కలర్తో పికాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో ఏంటంటే మనకి కోరా కలర్ మీద black and orange single colour అనమాట. శారీ అంతా కూడా బ్లూ బేస్ వచ్చింది. ఇది వచ్చేసి కోరా బేస్ వచ్చి ఆరెంజ్ కలర్తో అక్కడక్కడ డిజైన్ వచ్చి అండ్ చిన్న బార్డర్ ఉంటుందండి బ్లౌజ్లో కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ మెరూన్ షేడ్ అండి. నేను కట్టుకునే శారీ కలర్ అనమాట. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. డార్క్ మెరూన్ మీద మంచి మస్టర్డ్ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది అనమాట. గ్రీన్ కలర్ బేస్ వచ్చి బార్డర్ స్టైల్లో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పల్లకి డిజైన్ పళ్ళు వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కూర బేస్ వచ్చి గ్రీన్ కలర్తో ఇలా డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి మస్టర్డ్ బేస్ వచ్చి లైట్ ఆరెంజ్ షేడ్లో ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఎంత బాగుందో. మస్టర్డ్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు, సో చూసుకోండి. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చిందండి. మంచి మస్టర్డ్ అండ్ ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కూడా బ్రైట్ ఆరెంజ్ కాదు, అండ్ లైట్ ఆరెంజ్ అనమాట. చాలా బాగుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి ఆరెంజ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ కూడా కంటిన్యూ అయ్యింది బ్లౌజ్లో. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది చూడండి. కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంటుంది అండ్ ఇంకో సైడ్ ఏంటంటే కింద ఇందాక చూపించిన శారీలో లాగానే జింకల్ డిజైన్ వచ్చి కింద కూడా చిన్న బార్డర్ స్టైల్లో వచ్చి మంచి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో. కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. కలంకారీస్లో ప్లెయిన్ వైట్ ఎక్కడ ఉండదండి, కోరా కలర్ వస్తుంది అనమాట. చిన్న ఎలిఫెంట్ డిజైన్. ఇది కూడా నేను కోటా శారీస్లో పెట్టాను, చాలా మంది లైక్ చేశారు. ఇది కూడా అటు ఇటు చిన్న బార్డర్ స్టైల్లో బ్లాక్ కలర్ బేస్ వచ్చి చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుందండి. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చిందనమాట. పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్తో పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూసారా ఎంత బాగుందో. కోరా బేస్ వచ్చి peacock green and blue colour కాంబినేషన్తో వచ్చిందనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు బ్లూ బేస్ వచ్చి బార్డర్ స్టైల్లో వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, పల్లకి డిజైన్ పళ్ళు వచ్చిందనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో డిజైన్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు శారీస్ చూడండి ఒకదానికి మించి ఇంకోటి అనమాట. మంచి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్తో కిందంతా పీకాక్ డిజైన్ వచ్చి చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది. పైన అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఇది చూడండి ఎంత బాగుందో. కోరా బేస్ వచ్చి బ్లూ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది కింద. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చిందనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి శారీలో ఉన్న డిజైన్ జస్ట్ కోర అండ్ బ్లాక్ కలర్తో వచ్చిందనమాట. శారీలో ఏంటంటే బ్లూ కలర్ ఉంటుంది, బ్లౌజ్లో ఏంటంటే జస్ట్ కోర అండ్ బ్లాక్ కలర్తో వచ్చి బార్డర్ కూడా కంటిన్యూ అయ్యిద్ది అనమాట బ్లౌజ్లో. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ లాస్ట్ శారీ ఇది చూడండి, మంచి బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. అండ్ అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, కడితే చాలా బాగుంటుందండి. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. పీకాక్ డిజైన్ వచ్చింది, బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్తో పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి, 750 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి కలెక్షన్, కలర్స్ అయితే ఎంత బాగున్నాయో, డిజైన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. సో మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ శ్రావణ మాసానికి పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయండి. ఎవరికైనా ఇచ్చినా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకి ఇచ్చిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కట్టుకోవడానికి ఎంత కంఫర్ట్ ఉంటాయో శారీస్ అయితే. అండ్ 750 రూపీస్కి అయితే అసలు ఆలోచించకుండా తీసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ, డిజైన్స్ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. సో చూసుకోండి, నచ్చిన కలర్ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.